మదర్ డైరీ డైరెక్టర్ ఎన్నికల్లో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఘన విజయం సాధించామన్నారు ఉమ్మడి నల్గొండ మాజీ డిసిసిబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి. మదర్ డైరీ ఎన్నికల్లో డైరెక్టర్ గా గెలుపొందిన సందిల్ల భాస్కర్ ను యాదగిరిగుట్టలోని తన నివాసంలో శాలువతో సత్కరించిన ఆయన మీడియాతో పాడి రైతాంగమంతా ఏడు బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు డెబ్బై కోట్ల నష్టాల్లోకి తీసుకుపోయారన్నారు. ఇలాంటి సమయంలో మదర్ డైరీ డైరెక్టర్ల ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ నేతలు క్యాంపులు నిర్వహించిన మూడిట్లో రెండు డైరెక్టర్లు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సందిల్లా భాస్కర్ గౌడ్, రచ్చ లక్ష్మీ నరసింహారెడ్డి గెలవడం పాడి రైతులకు, చైర్మన్లకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నామన్నారు.
మదర్ డైరీలో ఖాళీ అయినటువంటి మూడు డైరెక్టర్ ఎన్నికలకు ఎన్నికలు జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా పాడి రైతాంగం అంతా కూడా ఏడు బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి వేళ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దాదాపు డెబ్బై కోట్ల లాసులోకి తీసుకుపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే క్యాంపులు నిర్వహించిన మరి మూడిట్లలో రెండు కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు రచ్చ లక్ష్మీనరసింహారెడ్డి గారు, అదేవిధంగా సందిల్ల భాస్కర్ గౌడ్ గారు గెలవడం నిజంగా పాడి రైతులకు మరియు చైర్మన్లకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ప్రతిపక్షంగా మీరు ఉండి ఈ మదర్ డైరీని ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి రక్షించుకోవడానికి పోరాటం చేయండి. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేను వేల లీటర్లు హాస్టళ్లకు సప్లై చేసేది మదర్ డైరీ నుంచి. అదేవిధంగా యాదగిరిగుట్ట, చెరువుగట్టు, వేములవాడ ఇతరత్ర దేవస్థానాలు ఏదైతే ఉన్నాయో ఆ దేవస్థానాలకు దేవస్థానాలకు మరి నెయ్యి సప్లై చేసేది. మరి అటువంటి సప్లై చేసే నెయ్యిని కూడా ఒక్క కలం పోటుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసింది. దానికి నిరసనగా ఈ రోజు జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ గారి నాయకత్వమే బాగుండే అని చెప్పి మరి పాడి రైతులు, పాడి చైర్మన్లు, పాడి సంఘాల, పాల సంఘాల చైర్మన్లు ఒక్క చేత్తో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించారు. మరి మా ఆలేరు నియోజకవర్గానికి చెందినటువంటి భాస్కర్ గౌడు, బాస్ సందిల్ల భాస్కర్ గౌడ్ గారు రాజాపేట మండలం మరి బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ జనరల్ వారు కూడా పోటీ చేసిర్రు ఆలేరు నియోజకవర్గం నుంచి. వారికి గత చరిత్రలో, గత మదర్ డైరీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మూడు వందల ఓట్లలో రెండు వందల నలభై ఓట్లు పడ్డాయంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లా మంత్రివర్యులు, అదేవిధంగా మా శాసనసభ్యులు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మా యాదగిరిగుట్ట నెయ్యి విషయంలో కానీ, ఈ హాస్టళ్ళకి ఇచ్చే కానీ మదర్ డైరీకే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. పాడి రైతులతో పెట్టుకుంటే ఎవడు కూడా మిగలడు. దయచేసి మరి ఈరోజు మా ఇద్దరు క్యాండిడేట్లు గెలవడానికి కారణం మా జిల్లా నాయకత్వం జగదీశ్వర్ రెడ్డి గారు, వారి నాయకత్వంలో వారిచ్చిన ఆదేశాలను మా జిల్లా మాజీ మంత్రివర్యులు మరి మాకు వారిచ్చినటువంటి ఆదేశాల ప్రకారం అందరం కూడా ఈ ప్రాంత రైతాంగం, ఈ ప్రాంత బీఆర్ఎస్ పార్టీ సభ్యులు అందరం కూడా కలిసి మరి రచ్చ లక్ష్మీనరసింహారెడ్డి గారిని, అదేవిధంగా భాస్కర్ గౌడ్ గారిని గెలిపించడం జరిగిందని చెప్పి వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
జరిగినటువంటి మదర్ డైరీ ఎన్నికల్లో మరి నేను పోటీ చేయడం జరిగింది. ఈరోజు పాడి రైతులు శ్రేయస్సే నా ప్రధాన ఎజెండాగా నేను పాడి రైతుల చైర్మన్లందరినీ కలిసి కలవడం జరిగింది. ఈరోజు మదర్ డైరీలో ప్రతి సెంటర్కు రెండు నుంచి సుమా పోయిన సంవత్సరము రెండు బిల్లులు ఉండే, మరి ఈ సంవత్సరము పోయినసారి ఎక్కినటువంటి పాలక వర్గము మదర్ డైరీని అస్తవ్యస్తంగా చేసి దానిని పట్టించుకోకుండా పాలకవర్గం పాడి రైతులను విస్మరించింది. సుమారు ఇప్పుడు ఒక్కొక్క సెంటర్కు ఏడు నుంచి ఎనిమిది బిల్లులు బాకీ పడ్డాయి. తద్వారా ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో పాడి రైతులు పక్షాన మరి ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గానికి వ్యతిరేకతనే నా గెలుపు. మరి వాళ్ళు ప్రతి ఒక్కరూ నా గెలుపు కృషి చేసిర్రు. మరి వ్యతిరేకమైనటువంటి ఈ పాలకవర్గం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత అనేది ఉందని. మరి అదేవిధంగా నాకు సహకరించినటువంటి పాడి రైతులకు, రెండు జిల్లాల్లో ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వారు నాకు గెలుపు గెలుపులో ప్రధానంగా మరి అందరూ కలిసి నాకు సహాయం చేయడం జరిగింది. మరి అదేవిధంగా భవిష్యత్తులో మదర్ డైరీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిని గట్టెక్కడానికి మరి తగు జాగ్రత్తలు తీసుకొని ఇదివరలో ఉన్నటువంటి మదర్ డైరీగా మరి ఇప్పుడు ఇప్పుడు లేదు ప్రస్తుతం. మరి దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నంలో నా వంతు కృషి చేస్తానని, మరి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను వెంటనే ఉన్నటువంటి పాలకవర్గం పైన మరి తీసుకొచ్చి ఖచ్చితంగా బిల్లులు ఇప్పిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.